హలో అండి, welcome to my channel. Today recipe వచ్చేసి బెల్లంతో టేస్టీ టేస్టీగా ఇలా మీరు Popcorn ట్రై చేస్తే స్వీట్గా చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కొన్ని Popcorn మక్కల్ని తీసుకున్నాను, కొద్దిగా బెల్లంని తీసుకున్నాను. ప్యాన్లోకి ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు వేసి ముందుగా ఈ మక్కల్ని వేసుకోవాలి. వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా పాప్ అవ్వగానే మూతను పెట్టేసుకోవాలి. పసుపు వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా వచ్చిన Popcornని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా బాగా పాప్ అయ్యాయండి అన్నీ కూడా పాప్కార్న్స్ అనేవి. నెక్స్ట్ ఇప్పుడు ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి కొంచెం బెల్లాన్ని వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారు అరకప్పు బెల్లంని వేసుకోవచ్చు. నేను కొంచెం అరకప్పు కంటే తక్కువే వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మంచిగా తీగపాకం వచ్చిన తర్వాత ఈ Popcornని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ స్వీట్ తినేవారు కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇది నార్మల్ స్వీట్ తినేవారు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటే తీయ తీయగా ఈ Popcorn టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. వీటన్నింటిని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.